గత 11 ఏళ్లలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి, ఇతర వ్యవసాయ సంస్కరణలు రైతుల జీవనోపాధిని బలోపేతం చేశాయి. ఈ పథకాలు రైతులకు ఆర్థిక భద్రత, గౌరవం అందించడమే కాకుండా వ్యవసాయ రంగాన్ని ఆధునీకరించి భారత్ను ప్రపంచ వ్యవసాయ నాయకుడిగా నిలబెట్టాయి. ఈ నేపథ్యంలో దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. పీఎం కిసాన్ పథకం రైతులకు వరంగా మారింది. 11 కోట్ల మంది రైతులకు 3,68,000 కోట్ల రూపాయలు నేరుగా బదిలీ చేశారు. వ్యవసాయ బడ్జెట్ 2013-14 ఏడాదిలో 21,933 కోట్ల రూపాయల నుంచి 2024-25లో 1,22,000 కోట్ల రూపాయల వరకు, అంటే దాదాపు 6 రెట్లు పెరిగింది. సంస్థాగత రుణాలు 2014-15 ఏడాదిలో 8,50,000 కోట్ల రూపాయల నుంచి 2024-25లో 25,49,000 కోట్లకు 3 రెట్లకు పైగా పెరిగాయి. సకాలంలో మద్దతు అందిస్తూ రైతులకు భరోసా కల్పించాయి. మరోవైపు రైతులకు మోదీ పాలనలో కనీస మద్దతు ధరలు గణనీయంగా పెరిగాయి. వరి ఎంఎస్పీ ఒక దశాబ్దంలో 75% పెరిగి క్వింటాలకు 1059 రూపాయల నుంచి 2369 రూపాయలకు చేరింది. పెసర ఎంఎస్పీ 4268 రూపాయల నుంచి 8768 రూపాయలకు, పొద్దుతిరుగుడు 4021 రూపాయల నుంచి 7721 రూపాయలకు రెట్టింపైంది. 2014 నుంచి 2025 వరకు ఎంఎస్పీ కింద 23,61,000 కోట్ల రూపాయలు రైతులకు చెల్లించారు. వరి సేకరణ 2004 నుంచి 2014 ఏడాదిలో 4,590 లక్షల మెట్రిక్ టన్నుల నుంచి 2014 నుంచి 2024లో 6,900 లక్షల మెట్రిక్ టన్నులకు పెరిగింది. రైతులకు బలమైన ఆదాయాన్ని అందించింది. అలాగే కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా రైతులకు 5,70,000 కోట్ల రూపాయల రుణాన్ని 4% వడ్డీతో అందించారు. ఈనాం ద్వారా 4 లక్షల కోట్ల రూపాయలకు పైగా వ్యవసాయ వాణిజ్యం జరిగింది. 1410 మండీలలో 1,79,000 కోట్ల రైతులకు ఒకే దేశం ఒకే మార్కెట్ను సాకారం చేసింది. పీఎం ఫసల్ బీమా యోజన కింద 11 ఏళ్లలో 1,75,000 కోట్ల రూపాయలు చెల్లించారు. సంక్షోభ సమయంలో రైతులకు విశ్వాసాన్ని అందించారు. అటు పర్ డ్రాప్ మోర్ క్రాప్ కింద 96 లక్షల హెక్టార్ల భూమి సూక్ష్మ నీటిపారుదల కిందకొచ్చింది. ప్రతి చుక్క నీరు వృధా కాకుండా సంపదను సృష్టిస్తోంది. 60 లక్షల హెక్టార్లలో సేంద్రియ వ్యవసాయం విస్తరించింది. ఆరోగ్యకరమైన నేల, స్థిరమైన వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తోంది. వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధి 92,000 ప్రాజెక్టులకు 56,334 కోట్ల రూపాయలను మంజూరు చేసింది. నమో డ్రోన్ దీదీ పథకం ద్వారా 15,000 డ్రోన్లు స్వయం సహాయక సంఘాలకు అందించారు. సాంకేతికతను మహిళల చేతుల్లోకి తీసుకొచ్చారు. అగ్రి ఇన్నోవేషన్ మిషన్ కింద 1,749 స్టార్టప్లకు 125 కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. 19,50,000 వ్యవసాయ యంత్రాలు, 52,000 కస్టమ్ హైరింగ్ సెంటర్లు చిన్న రైతులకు ఆధునిక సాధనాలను అందుబాటులోకి తెచ్చాయి. వంట నూనెల మిషన్ కింద 10,103 కోట్ల రూపాయలతో భారత్ను స్వావలంబన వైపు నడిపిస్తున్నారు.
ఉద్యానవన పంటల ఉత్పత్తి 350 మిలియన్ టన్నులకు చేరి ఆహార ధాన్యాలను అధిగమించింది. భారత్ను పండ్లు, కూరగాయలలో ప్రపంచ నాయకుడిగా నిలిపింది. వ్యవసాయ ఎగుమతులు 22.7 బిలియన్ డాలర్స్ నుంచి 48.15 బిలియన్ డాలర్స్కు రెట్టింపయ్యాయి. రైతులను ఎగుమతిదారులుగా మార్చాయి. ఆహార ధాన్యాల ఉత్పత్తి 2014లో 252 మిలియన్ టన్నుల నుంచి 2024లో 353.9 మిలియన్ టన్నులకు పెరిగింది. ఇది విధానాలు, ధరలు, ఉత్పాదకత ద్వారా సాధ్యమైంది. ఈ 11 ఏళ్లలో మోదీ దార్శనికత రైతులను అన్నదాతల నుంచి ఆవిష్కర్తలుగా మార్చింది. ఇది రైతు కేంద్రిత భారత్ను నిర్మిస్తున్న శక్తి. Bureau report, Doordarshan news.